హలో అండి, నేను Dr Abeed Ahmed, MBBS MD general medicine. చాలామందికి దగ్గు ఉంటేనే టీబీ ఉంది అని అనుకుంటారు, కానీ దగ్గు లేకుండా కూడా టీబీ అనేది రావచ్చు. టీబీలో గ్రాస్గా రెండు రకాలుగా డివైడ్ చేయవచ్చు. ఒకటి పల్మనరీ Tuberculosis, అంటే ఊపిరితిత్తులకు వచ్చే Tuberculosis. రెండు ఎక్స్ట్రా పల్మనరీ Tuberculosis, అంటే ఊపిరితిత్తులు కాకుండా మిగతా బాడీ పార్ట్స్కి వచ్చే టీబీని మనం ఎక్స్ట్రా పల్మనరీ Tuberculosis అని అంటారు. టీబీలో కామన్గా ఉండే లక్షణాలు ఒకటి జ్వరము, దాంతోపాటు బరువు తగ్గడము, ఇంకా నైట్ స్వెట్స్. ఇవి ఉంటే టీబీ అనేది సస్పెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఊపిరితిత్తులకు టీబీ వస్తే మనకి దగ్గు అనేది కూడా ఉంటుంది. ఎప్పుడైతే దగ్గు 2 వారాల కంటే ఎక్కువగా ఉండి బరువు తగ్గడంతో పాటు తెమడ రావడము, ఇంకా సాయంత్రం పూట చెమటలు పట్టడం లాంటి సిమ్టమ్స్ ఉంటే మనం తెమడ పరీక్ష చేసుకొని టీబీ ఉందా లేదా అనేది చూసుకోవాల్సి ఉంటుంది. కొద్ది మందిలో ఎక్స్రే కూడా చేయాల్సి ఉంటుంది. అదే ఎక్స్ట్రా పల్మనరీ ట్యూబర్క్యులోసిస్లో టీబీ అనేది ఎనీ బాడీ పార్ట్స్ని కూడా అఫెక్ట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. కామన్గా మనకి లింఫ్ నోడ్స్ అంటే మెడ దగ్గర కానీ చంకలో కానీ చిన్న చిన్న బిల్లల్లాగా తయారవుతూ ఉంటుంది. ఇలాంటి బిల్లలు వచ్చినప్పుడు మనము దాన్ని ముక్క పరీక్ష ద్వారా అంటే ఎఫ్ఎన్ఏసి చేసి టీబీ ఉందా లేదా అనేది డయాగ్నోసిస్ చేయాల్సి ఉంటుంది. బోన్ టీబీ అనేది కూడా ఇంకొకటి కామన్ వెరైటీ. ఎప్పుడైతే మనకి జాయింట్ పెయిన్స్ కానీ బోన్ పెయిన్స్ కానీ ఎక్కువ రోజులు ఉండి పెయిన్ కిల్లర్స్తో అది సబ్సైడ్ అవ్వకుంటే మనం టీబీ అనేది సస్పెక్ట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా స్పైనల్ టీబీ ఎప్పుడైతే బ్యాక్ పెయిన్ వస్తూ ఎప్పుడైతే ఆ బ్యాక్ దగ్గర మనకి ఒత్తినప్పుడు పెయిన్ ఉండి దాంతోపాటు common symptoms like fever, weight loss ఉంటే మాత్రం మనం స్పైనల్ టీబీ కూడా సస్పెక్ట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మోస్ట్ కామన్ అబ్డామినల్ టీబీ అంటే పొట్టలో వచ్చే టీబీని అబ్డామినల్ టీబీ అంటారు. దీంట్లో మెయిన్గా పొట్ట పేగులకి వస్తే ఇంటెస్టైనల్ టీబీ అంటారు. అదేవిధంగా పెరిటోనియల్ టీబీ అంటే పొట్ట లోపల లేయర్స్కి, కొవ్వు పొరలకి టీబీ వస్తే మనకు పెరిటోనియల్ టీబీ అంటారు. ఈ రెండు రకాలలో మనకి పొట్టలో నీరు జమ అవుతుంటుంది, దాన్ని అసైటిస్ అంటారు. మనం ఆ నీటిని తీసి పరీక్ష చేసి టీబీని డయాగ్నోస్ చేయాల్సి ఉంటుంది. యూరోజెనైటల్ టీబీ అంటారు, అంటే కిడ్నీకి కానీ యురేటర్ కానీ బ్లాడర్కి కానీ టీబీ అనేది రావచ్చు. ఇలాంటి వాళ్ళల్లో మూత్రం పరీక్ష ఇంకా సిటీ అబ్డామెన్ చేసి మనం డయాగ్నోస్ చేయవచ్చు. చాలామందికి గర్భసంచిలో కానీ ఫాలోపియన్ ట్యూబ్స్లో కానీ లేదా అండాశయంలో కానీ ఈ టీబీ అనేది వస్తుంటుంది. ఇలాంటి వాళ్ళల్లో ఇన్ఫర్టిలిటీ ఉన్నప్పుడు మనకి టీబీ అనేది ఒక డయాగ్నోసిస్ అనేది చేయాల్సి ఉంటుంది. వీళ్ళకి టీబీ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత వీళ్ళు నార్మల్గా కన్సీవ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా మేల్స్లో ఎపిడిడమిస్ ఇంకా టెస్టిస్కి కూడా టీబీ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సిఎన్ఎస్ టీబీ అంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్కి వచ్చే టీబీ, అంటే బ్రెయిన్కి వచ్చే టీబీ. దీంట్లో బ్రెయిన్ లోపల చిన్న చిన్న కంతుల్లాగా తయారవుతుంది, దాన్ని ట్యూబర్క్యులోమా అంటారు. అదేవిధంగా బ్రెయిన్ చుట్టూ ఉన్న లేయర్స్కి వచ్చే టీబీని మెనింజైటిస్ అంటారు. ఈ రెండిట్లో మనకి మోస్ట్లీ హెడేక్ కానీ, కన్ఫ్యూజన్ కానీ క్రానిక్ డ్యూరేషన్లో ఉంటుంది. అంటే 6 వారాల కన్నా ఎక్కువగా తలనొప్పితో బాధపడుతున్నప్పుడు మనం టీబీ కూడా సస్పెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. Along with fever, weight loss అట్లాంటి సిమ్టమ్స్ కూడా ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా స్కిన్కి కూడా టీబీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే లింఫ్ నోడ్స్ కానీ ఎఫెక్ట్ అయితే దాని ద్వారా మనకి ఆ స్కిన్కి కూడా టీబీ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఎక్స్ట్రా పల్మనరీ టీబీలో ప్లూరల్ టీబీ కూడా ఒక కామన్ కండిషన్. దాంట్లో ఊపిరితిత్తుల చుట్టూ ఉన్న లేయర్స్ మధ్యలో నీరు అనేది జమ అవుతుంది. ఎప్పుడైతే ఆ నీటిని, ఆ శాంపుల్ తీసి మనం పరీక్ష చేసి ప్లూరల్ టీబీని డయాగ్నోస్ చేయాల్సి ఉంటుంది. మిలియరీ టీబీ అనేది ఒక rare variety but not uncommon. ఎప్పుడైతే ఇమ్యూనో కాంప్రమైజ్డ్ ఉన్న కండిషన్స్లో, లైక్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిన పేషెంట్స్లో కానీ, హెచ్ఐవి పేషెంట్స్లో కానీ మనకి బాడీ అంతా ఈ టీబీ అనేది స్ప్రెడ్ అవుతుంది. వీటిని మిలియరీ టీబీ అని అంటారు. సో దగ్గు లేకున్నా కూడా మనం టీబీని సస్పెక్ట్ చేయాల్సి ఉంటుంది.